ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. వైశ్రవణుడు అమ్మవారి మీద ఈర్ష్య చెందినటువంటి వాడే. ఎందుకు ఈర్ష్య చెందాడు అంటే, శివుడి యొక్క అనుగ్రహం అందరికంటే నేనే ఎక్కువ పొందాలి అని అనుకున్నాడు. అంత తపస్సు చేశాడు. తీరా పార్వతీ పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యేసరికి ఈ అమ్మవారు అయ్యవారి పక్కన ఉన్నది అంటే నాకంటే ఎక్కువ అనుగ్రహం పొందేసింది ఈవిడ అని ఒక ఈర్ష్య. దాంతో ఒక్కసారి ఆ ఎడమ గుడ్డు అలా పైకి కిందకి టపాలను కొట్టుకుంటే గవ్వలా అలా మీదకి విసిరితే గవ్వ ఎలా మీదకి విసిరిన తర్వాత కిందని టపేలుమని పగిలిపోతుందో అలా గుడ్డు పటేలుమని పగిలిపోయింది. తర్వాత అప్పుడు అమ్మవారు పార్వతీదేవి పక్కపక్క నవ్వి, వీడేం దరిద్రపు భక్తుడండి, నన్ను చూసి ఈర్ష్యపడుతున్నాడు, చాలా విచిత్రమైనటువంటి వాళ్ళేనయ్యా నీ భక్తులు అని చెప్పి అంటే, ఆయన పరమశివుడు నా భక్తులందరికంటే కూడా వీడు గొప్పవాడే పార్వతి అంటే, పార్వతి కంటే అంటే నీకంటే కూడా శివుడికి నేనే ఎక్కువ ప్రీతిగా ఉండాలనే కోరికతో అలా నీవే ఈర్ష్యగా చూసేడే తప్ప వాడి దుర్మార్గుడు కాదే. వాడు ఎంతైనా మనకి బిడ్డడు. బిడ్డలకి కాస్త కోపం వచ్చినప్పుడో లేదా కాస్త ఈర్ష్యగా తల్లిదండ్రుల పట్ల ప్రవర్తించినప్పుడో తల్లి తండ్రి ప్రేమే చూపిస్తారు కానీ వాడి మీద ఆగ్రహం ఏమి చూపించరు కదా. ఒకవేళ ఉన్నా వెంటనే దాన్ని ఉపసంహరించేసుకుంటారు కదా. అందువల్ల నీ కోపాన్ని ఉపసంహరించుకోవే.
మన బిడ్డడికి వరాలు ఇయ్యవే పార్వతీ అన్నాడు శివుడు. అప్పుడు అమ్మ ఈయన శరీరాన్ని కాస్త ప్రేమతో అలా నిమిరింది. అలా నిమిరితే అస్థిపంజరం లాంటి శరీరం అందమైనటువంటి శరీరం అయిపోయింది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉంటాయి కదా. బంగారం లాంటి శరీరం వచ్చేసింది వాడికి. ఎడమ కన్ను గుడ్డు మాత్రం పేలిపోయింది, కుడి కన్ను ఎర్రగా ఉంది. అప్పుడు అమ్మ వాడితో చెప్పింది, నాయనా నువ్వు మహా ఐశ్వర్య సంపన్నుడు అవుతావు, నిన్ను మించినటువంటి భక్తుడు శివుడికి ఇంకెవ్వరూ ఉండరు. శివుడు ఈ రోజు నుంచి నీకు మిత్రుడవుతాడు. మిగతా భక్తులంతా కేవలం శివుడికి భక్తులు, నువ్వు శివుడికి మిత్రుడు కూడా అవుతావు. నీ కుడి కన్ను బాగానే ఉంది కానీ ఎడమ కన్ను పేలిపోయింది కదా, అందుకని కు అంటే చెడ్డ, బేరము అంటే రూపము లేదా దృష్టి అని అర్థం. బేరము అంటే విగ్రహం అని కూడా ఒక అర్థం వస్తుంది. అందుకని ఉత్సవమూర్తులని ఉత్సవ బేరములు అని పిలుస్తూ ఉంటారు. అందువల్ల నీకు ఇక నుంచి కుబేరము, కుబేరుడు అనే పేరు వస్తుంది. కన్ను పోయిన కారణంగా నీ ఒక కన్ను అది గాజు కన్ను అయిపోయిన కారణంగా పింగాక్షుడు అని కూడా వస్తుంది. కన్ను పోయిన కారణంగా నీ శరీరం వికారంగా అయింది, నీ రూపం వికారంగా అయింది. అందుకని నీకు కుబేరుడు అనేటటువంటి పేరు వస్తుంది. అంటే కు అనేది చెడ్డ అనేటటువంటి అక్షరం అనుకుంటే, దృష్టి అంటే బేరముతో చూసావు గనక, చెడ్డ దృష్టితో చూసావు గనక, కుబేరముతో చూసావు గనక నీకు కుబేరుడు అని పేరు వస్తుంది. కుబేరుడు అనేటటువంటి పేరుతో నువ్వు ఈశ్వరుడికి పరమ మిత్రుడివై ఉండు. లంకానగరం అని ఒక నగరం ఉంది, ఆ లంకానగరాన్ని నువ్వు పరిపాలించుకో అన్నది అమ్మ. ఈ లంకానగరాన్ని పూర్వం రాక్షసులు పరిపాలించేవారు. శ్రీ మహావిష్ణువు చాలామంది రాక్షసుల్ని చంపాడు. మాల్యవంతుడు, సుమాలి, మాలి అనేటటువంటి రాక్షస అన్నదమ్ములలో ఇందులో మాల్యవంతుడు పాతాళానికి పారిపోయాడు, సుమాలి కూడా పాతాళానికి పారిపోయాడు, మాలి హతుడైపోయాడు. ఇప్పుడు ఆ లంకానగరం పాడైపోయింది, వాళ్ళందరూ వెళ్ళిపోయారు కిందకి పాతాళ లోకంలోకి. సముద్రం మధ్యలో ఉన్నటువంటి ఆ లంకానగరాన్ని నువ్వు పునర్నిర్మాణం చేసి పరిపాలించు. కానీ నువ్వు అమ్మని ఈర్ష్యగా చూశావు, అందువల్ల లంక నీకు శాశ్వతంగా దక్కదు. నువ్వు కొంతకాలం లంకానగరాన్ని పరిపాలించాక మీ నాన్నగారు సుమాలి కూతురైనటువంటి కైకసిని రెండవ పెళ్లి చేసుకుంటాడు. ఆవిడికి రావణ, కుంభకర్ణ, విభీషణులు అనేటటువంటి పేర్లతో ముగ్గురు కొడుకులు పుడతారు. శూర్పణఖ అని పిలువబడేటటువంటి ఒక కూతురు కూడా పుడుతుంది. ఆ రావణుడు వాడొచ్చి నిన్ను ఆ లంకలోంచి తరిమేస్తాడు. అప్పుడు మీ నాన్నగారు నీకు వేరే ప్రదేశం చూపిస్తారు. అందుకని నీకు వేరే నగరం వస్తుంది అని అన్నారు ఆ ఆది దంపతులు. కుబేరుడు మీ ఆజ్ఞ అన్నాడు. అన్న తర్వాత వాళ్ళిద్దరిని, ఆ పార్వతీ పరమేశ్వరులిద్దరినీ కూడా భక్తితో పూజించాడు. వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుని లంకకు చేరుకుని విశ్వకర్మ సహకారంతో అందమైనటువంటి పట్టణాన్ని నిర్మించాడు. ఆ పట్టణంలో భవనాల యొక్క గోడలన్నీ బంగారు గోడలే. కాంచనలంక నిజానికి నిర్మించినటువంటి వాడు కుబేరుడు. రావణుడు తన అన్నగారి వరసైనటువంటి అతగాణ్ణి తన్ని లాక్కున్నాడు. కుబేరుడు చాలా కాలం లంకను పరిపాలించాడు. లంక అంటే చెడ్డ ప్రాంతం ఏమీ కాదు. వీలైనటువంటి వాళ్ళు జీవితంలో ఒక్కసారైనా సరే చూడదగినటువంటి స్థలం శ్రీలంక. పవిత్రమైనటువంటి ప్రాంతం అది కూడా. లంకాయాం శాంకరీదేవి అన్నారు. అష్టాదశ శక్తి పీఠాలలో అమ్మ లంకలో శాంకరీదేవిగా వెలిసింది. అందువలన అష్టాదశ శక్తిపీఠాలలో లంక ఒకటి. ఈ వీరభద్రుడు మొట్టమొదట శరభావతారం ఎట్టినటువంటి ప్రాంతం కూడా లంకలోనే ఉంటుంది. స్వామి హనుమ సంజీవనీ పర్వతం తెచ్చినటువంటి స్థలం, హనుమంతుడు అడుగుమోపినటువంటి త్రికూట పర్వతం, ఇవన్నీ ఉంటాయి. అద్భుతమైనటువంటి ప్రాంతం. అక్కడికి వెళ్ళి నగరాన్ని నిర్మించుకుని కొంతకాలం కుబేరుడు ఉన్నాడు. రావణుడు లంకను లాక్కోగానే ఏడుస్తూ శివుడి దగ్గరికి వచ్చాడు. మళ్ళీ కుబేరుడు, నా లంక పోయిందయ్యా అన్నాడు. ఆయన అన్నాడు, పోతే పోనీ కుబేరా, లంకని ఆ కుంకకు వదిలి నువ్వు నిశ్శంకగా నా దగ్గరికి వచ్చావు కదా, నేను చెప్తాను విను అన్నాడు. శివుడికి అలకాపురం అని ఒక నివాసం. నిజానికి ఉత్తర దిక్కులో ఉన్న అలకాపురం శివుడిది. నేను ఇప్పుడు ఉంటున్నటువంటి ఈ అలకాపురాన్ని నేను నీకు ఇచ్చేస్తున్నాను, నేను కైలాస నిర్మాణం చేసుకుంటాను అని అన్నాడు. అసలు అప్పటి వరకు కైలాసం అనేటటువంటి లోకమే లేదుట శివుడికి. తన అలకాపురి నగరాన్ని కుబేరుడికి ఇచ్చి ఈయన కైలాసాన్ని నిర్మించుకుని అక్కడకు వెళ్ళి కైలాసానికి ఉత్తర ద్వారం గుండా ప్రయాణం చేసి రోజూ తన మిత్రుడికి దర్శనం ఇచ్చేవట, కుబేరుడికి దర్శనం ఇచ్చేవట.
ఆ విధంగా కుబేరుని పరమమిత్రుడు చేసుకున్నాడు. చూడండి, ఎక్కడ గుణనిధి, పరమ దుర్మార్గుడు. కాశీలో వాడు దీపారాధన చెయ్యడం ఏమిటి? ఆ పుణ్యంతో కళింగరాజు దముడిగా పుట్టడం ఏమిటి? ఈ జన్మలో కుబేరుడు అని పిలవబడేటటువంటి ఉత్తర దిక్కుకు దిక్పాలకుడు అయ్యాడు. ఇదండి కాశీ మహిమ. ఆహాహాహా, ఎంత అద్భుతమైంది ఈ కాశీ మహిమ. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర. కాశీఖండంలో వ్యాస భగవానుడు ఈ కుబేరుడి యొక్క కథ చెప్తూ ఎంత చక్కటి శ్లోకం చెప్పాడంటే, ఏవం ఫలతి కాలేన శివే కల్పమపి యత్కృతం ఇతి జ్ఞాత్వా శివే కార్యం భజనం స్వసుఖార్భిధి. అల్పసంతోషి శివుడు ఆయన గురించి చేసినటువంటి ఎంత చిన్న పనికైనా సరే ఆయన ఎంత గొప్ప ఫలితాన్ని ఇస్తాడు. దీన్ని మనం అంతా కూడా గ్రహించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాశీక్షేత్రానికి వెళ్ళి శివదర్శనానికి వెళ్ళి అక్కడ దీపం వెలిగిస్తే పరమ పాపాత్ముడు కూడా దిక్పాలకుడు అవ్వచ్చు అని కుబేరుని చూపించాడు ఆయన. కుబేరుడు ప్రతిష్ఠించి తపస్సు చేసినటువంటి లింగం విశ్వేశ్వరుడికి దక్షిణ భాగంలో ఉంటుంది. ఈ లింగ దర్శనం సర్వసిద్ధిప్రదం, సర్వపాపహరం. ఈ లింగాన్ని దర్శించినటువంటి వాళ్ళు ఎప్పటికీ ధనహీనులు కాలేరు, బంధుమిత్రుల వియోగం కూడా పొందరు. ఈ కథాశ్రవణం సర్వపాపహరం అని పుణ్యశీలుడు సుశీలుడు శివశర్మకి ఈ కుబేరలోకం గురించి వర్ణించినటువంటి ఈ కథ దగ్గర ఈరోజు కథ కార్యక్రమాన్ని ముగించుకుందాం. రేపటి కథాభాగం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.